వర్షాలకు ఫ్లైఓవర్లపై సైతం నీరు నిలుస్తోంది. ఇటీవల కురిసిన వర్షాలకు కొత్తగూడ ఫ్లైఓవర్ పైన వరద నీరు నిలిచిపోయి వాహనదారులు తీవ్రంగా ఇబ్బందులు పడ్డారు. దీంతో జీహెచ్ఎంసీ రంగంలోకి దిగింది. అసలు ఫ్లైఓవర్ పైన నీరెందుకు నిలుస్తోంది, నీరు నిలవకుండా ఏం చేయాలన్న దానిపై ఫోకస్ పెట్టింది. పూర్తి వివరాలు మా ప్రతినిధి రాముడు అందిస్తారు. దీనిపైన మరిన్ని వివరాలు మా ప్రతినిధి రాముడు అందిస్తారు.
హైదరాబాద్ నగరంలో ఇటీవల భారీ వర్షాలకు అనేక ప్రాంతాల్లో ఫ్లైఓవర్ల పైన నీరు నిలిచిపోతున్నాయి. మనం ఇప్పుడు స్టీల్ బ్రిడ్జి పైన ఉన్నాం. ముషీరాబాద్ ప్రాంతంలో ఉండేటువంటి ప్రధానమైనటువంటి స్టీల్ బ్రిడ్జ్ ఇది. విఎస్టీ నుంచి అదే విధంగా ఆర్టీసీ ఎక్స్ రోడ్ మీదుగా ఇందిరా పార్క్ వైపు వచ్చేటువంటి ప్రధానమైనటువంటి బ్రిడ్జ్ ఇది. దాదాపు 2 కిలోమీటర్ల మేర ఇది ఉంటుంది. మనం చూడొచ్చు, అశోక్ ఆర్టీసీ ఎక్స్ రోడ్ దగ్గర మెట్రో కోసం అని చాలా పైనుంచి బ్రిడ్జ్ వెళ్ళింది. దాదాపు అక్కడ 90 అడుగుల హైట్ లో బ్రిడ్జ్ వెళ్తూ ఉంది భూమి లెవెల్ కంటే. అక్కడ నుంచి పడ్డటువంటి పడ్డ చినుకు అంతా కూడా హెవీ రెయిన్ పడ్డప్పుడు మొత్తం కూడా కింది వైపు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది ఇందిరా పార్క్ వైపు. దాంతో ఈ బ్రిడ్జికి ఏదైతే సైడ్ లో ఏర్పాటు చేశారో వర్షం నీరు వెళ్ళడం కోసం, దానికోసం ఏర్పాటు చేసినటువంటి ఈ రంధ్రాలు ఏవైతే ఉన్నాయో ఆ రంధ్రాలన్నీ కూడా పూడుకుపోయేటువంటి ప్రమాదం ఉంటుంది. వాటిని ఎప్పుడప్పుడు క్లీన్ చేయాలి. కానీ ఆ విధంగా క్లీన్ చేయకపోవడం కారణంగా కొంత ఈ రంధ్రాలన్నిట్లలో నీరు కిందికి పోని కారణంగా మొత్తం కూడా వరద నీరు బ్రిడ్జి పైన నిలిచిపోతుంది. దాంతో వాహనదారులకు ఇబ్బందులు తప్పడం లేదు. ఒక్కసారి పైకి వచ్చిన తర్వాత మరొకసారి వాళ్ళు వెనక్కి వెళ్ళేటువంటి అవకాశం లేకుండా పోయినటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా చూస్తే మనం అనేక ప్రాంతాల్లో ఉండేటువంటి ఈ రంధ్రాలు ఏవైతే ఉంటాయో ఈ రంధ్రాల వద్ద మట్టి చేరడం, అదేవిధంగా ర్యాపర్స్ అన్ని కూడా మనం చూడొచ్చు. ఇక్కడ ఉండేటువంటి ఈ ర్యాపర్స్ ఏవైతే ఉన్నాయో ఈ ర్యాపర్స్ అన్ని కూడా ఆ విధంగా చేరిపోయినటువంటి పరిస్థితి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో కవర్లు కానీ వాటర్ బాటిల్ కానీ మొత్తం అందులో ఇరుక్కుపోయినటువంటి కారణంగా వరద నీరు కిందికి వెళ్ళేటువంటి అవకాశం లేదు. అయితే ఇటీవలగా వచ్చినటువంటి ఈ కొన్ని ఘటనలతో జిహెచ్ఎంసీ అదేవిధంగా హైడ్రా అధికారులు పలు ప్రాంతాల్లో ఉండేటువంటి ఫ్లైఓవర్లు మనం గతంలో చూస్తే పివి ఎక్స్ప్రెస్ వే మాత్రమే మెహదీపట్నం నుంచి ఆరంగర్ వరకు ఉండేటువంటి ఎక్స్ప్రెస్ వే ప్రధానమైనటువంటి రోడ్డుగా ఉండేది ఈ విధమైనటువంటి ఫ్లైఓవర్. కానీ ఇటీవల కాలంలో నగరంలో అనేక ఫ్లైఓవర్లు రావడం కారణంగా అనేక ప్రాంతాల్లో వరద నీరు పైన నిలిచిపోయి ఇబ్బందులు వచ్చాయి. గడిచినటువంటి కొద్ది రోజుల క్రితం కొండాపూర్లో కానీ గతంలో ఇటు ఆరాంగర్ వద్ద జరిగినటువంటి ఘటనలు కానీ ఇవన్నిటి నేపథ్యంలో ఈ ఫ్లైఓవర్ల పైన మాత్రం ప్రత్యేక శ్రద్ధ పెట్టింది జిహెచ్ఎంసీ. ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉండేటువంటి అనేక ఫ్లైఓవర్లు ఏవైతే లాంగ్ ఉంటాయో ఈ విధంగా వరద నీరు నిలిచిపోవడానికి ఆస్కారం ఉంటుందో అక్కడ ఉండేటువంటి ఆ క్యాచ్ పిట్స్ ఏవైతే ఉన్నాయో ఈ ఫ్లైఓవర్ నుంచి వరద నీరుని కిందికి తీసుకెళ్లేటువంటి క్యాచ్ పిట్స్ అవన్నీ కూడా క్లియర్ చేయాలని చెప్పారు. ఆ నేపథ్యంలోనే జిహెచ్ఎంసీ సంబంధించినటువంటి శానిటేషన్ సిబ్బంది కానీ అదేవిధంగా హైడ్రాకు సంబంధించినటువంటి మాన్సూన్ ఎమర్జెన్సీ బృందాలకు సంబంధించినటువంటి సిబ్బంది కానీ పలు ప్రాంతాల్లో వాటన్నింటినీ కూడా క్లీన్ చేస్తున్నారు.
కెమెరా పర్సన్ పృథ్వీతో రాముడు, 10 TV, Hyderabad.